ఈ మధ్యాహ్నం ఢిల్లీకి వెళుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రధాని మోదీతో ముఖ్యమంత్రి సమావేశం కాబోతున్నారు. ఇక సీఎం హోదాలో తొలిసారి ప్రధానిని కలవబోతున్నారు రేవంత్. విభజన సమస్యలు, తెలంగాణకు రావాల్సిన నిధులకు సంబంధించి చర్చించబోతున్నారు. అటు కాంగ్రెస్ పెద్దలతో కూడా భేటీ కాబోతున్నారు రేవంత్ రెడ్డి. నామినేటెడ్ పోస్టులు, లోక్సభ ఎన్నికలపై చర్చించే అవకాశం ఉంది. కేబినెట్ లో చోటు కోసం కొంతమంది, ఎమ్మెల్సీ పదవుల కోసం మరికొంతమంది ఎదురు చూస్తున్నారు. నామినేటెడ్ పోస్టులకు కూడా ఆశావహుల లిస్టు భారీగానే కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ పార్టీ పెద్దలతో చర్చల అనంతరం సీఎం రేవంత్ నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు.
తెలంగాణలో కొత్త ప్రభుత్వం కొలువు తీరాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తొలిసారి నేడు ప్రధాని మోదీని కలుసుకోనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రత్యేక విమానంలో ఆయన ఢిల్లీ వెళ్తారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఢిల్లీ వెళ్లనున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు కలిసేందుకు రేవంత్కు ప్రధాని సమయం ఇచ్చారు. ప్రధానితో రేవంత్ భేటీ మర్యాదపూర్వకమే అయినా ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలతో పాటు రాష్ట్రానికి రావాల్సిన వివిధ రకాల గ్రాంట్ల గురించి అడిగే అవకాశముంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
విభజన చట్టంలోని నిబంధనల మేరకు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి పథకం కింద రాష్ట్రానికి నిధులు రావాల్సింది. ఈ పథకం కింద హైదరాబాద్ మినహా అప్పటి ఉమ్మడి తొమ్మిది జిల్లాలకు యాభై కోట్ల చొప్పున నాలుగు వందల యాభై కోట్లు రావాల్సింది. గత మూడు సంవత్సరాలకు సంబంధించి పదమూడు వందల యాభై కోట్ల రూపాయల గ్రాంటు పెండింగ్లో ఉంది. వీటిని విడుదల చేయాలని రేవంత్ కోరే అవకాశాలున్నాయి. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీని, బయ్యారంలో స్టీల్ ప్లాంటును ఏర్పాటు చేస్తామని నాటి యూపీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలను రేవంత్ ప్రస్తావించవచ్చని తెలుస్తోంది. ప్రాణహిత చేవెళ్లకు గాని, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గాని జాతీయ హోదా ఇవ్వాలని రేవంత్ రెడ్డి కోరే అవకాశాలున్నాయి. రాజకీయ వైరుధ్యాలతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వంతో పాలనాపరమైన సఖ్యతను ఆశిస్తోన్న సీఎం రేవంత్ రెడ్డి ఇటీవలే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ఫోన్ చేసి వెసులుబాటు గురించి ఆరా తీశారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా రేవంత్ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల నూతన ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీని కలుసుకుంటారు. జనవరి మొదటి వారంలో జరిగే పార్టీ సమావేశానికి మున్షీని ఆహ్వానించే అవకాశముంది. పర్యటనలో భాగంగా కాంగ్రెస్ అధిష్టానం పెద్దల్ని కూడా రేవంత్ కలిసే అవకాశముంది. ఈ నెల ఇరవై ఎనిమిదిన నాగపూర్లో జరిగే కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం, నామినేటెడ్ పోస్టుల భర్తీ తదితర అంశాలపైన చర్చించే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ రోజు రాత్రికే రేవంత్ తిరిగి హైదరాబాద్కు చేరుకుంటారని పార్టీ వర్గాలు వెల్లడించాయి.